Hi friends, welcome back to our channel minister Shivaji. మా బాంబర్ది గాడు అయితే పోయి నూతిలా అంటే ఇట్లా బావి ఉంటుంది కదా, అందులో స్నానం చేసిండు. ఆయనకి ఈతన్న రాదు,
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఒడ్డుకే చేద్దామని స్నానం చేసిండు. అది తప్పే కదా, అందుకే నేను మా అత్తమ్మకి చెప్తా అన్నా. కానీ మూడు రోజుల నుంచి అది చెప్పకు బావా అని నాతోటే తిరుగుతుండు. ఎటు చేసి చెప్తారా, ఎందుకంటే నువ్వు పెద్ద నాకు ఇంకెన్ని తప్పులు చేస్తావో తెలియకుండా అని చెప్పిన. ఆయన తెలుగు చూసిర్రా, ఆడు చిన్న పిల్లగాడు కానీ ఏమన్నాడు తెలుసా, బావా ఎట్లయినా చెప్తావు కదా, ఎట్లయినా మా అమ్మ నన్ను కొడుతుంది, అది వీడియో తీసుకో బావా యూట్యూబ్లో పెట్టు అన్నాడు. అరే మరి ఇట్లా అట్లనే అత్తమ్మ మీద ఒక ప్రాంక్ చేస్తా. ఏంటిదంటే ఇంకా రెండు మూడు అబద్ధాలు పుట్టించి చెప్తా, ఎట్లయినా కొడుతుంది. అరే ఈ ప్రాంక్ తీయమంటావద్దా,
తీయు.
తీయు అంటుండు. ఒకవేళ మరి మీ అమ్మ నిన్ను కొడితే
కొట్టని అయినా కొడుతుంది ఇక. కొట్టని అయినా కొడుతుంది ఇక.
చూసిర్రా, కొట్టని అయినా కొడుతుంది కదా, కొడుతుంది కదా, అట్లా బాయిలో దుంకిండంటే తప్పు పనే కదా.
తప్పు.
అందుకే దానికి ఇంకా రెండు కలిపి చెప్తున్నా, అంటే చెప్తా ఆ తప్పు చేసిండు ఈ తప్పు చేసిండు అని చెప్తా, కొడుతుంది. చూద్దాం ఎంత తట్టుకుంటాడో, ఎట్లా వస్తుందో తెలియదు కానీ చెప్తా. మా అత్తమ్మ రియాక్షన్ అయితే చూద్దాం. ఇంత మంచిగా ఏడుతున్నావు, అదే చెప్పొచ్చు కదా.
బావా, మా తమ్ముని మీద ఎందుకంత పగబట్టినవే? ఆడేదన్నా తప్పు చేస్తే నువ్వే చెప్పాలి కానీ మా అమ్మతోని కొట్టించుడు. బావ అంటే ఎట్లుంటారే చెప్పు?
ఎట్లుంటారు?
బామ్మర్దికి సపోర్ట్ చేస్తారు. ఏదన్నా తప్పు చేసినా బామ్మర్దికి సర్దు ఏంటిది బామ్మరారే నేను ఉన్నారా అనుకుంటే చెప్తారు. నువ్వేందే అన్ని మా అమ్మ ముందరికి తెచ్చి గట్ల చెప్తివి?
ఓ నీకు చెప్తున్నా, మన ఫ్యామిలీకి కూడా చెప్తున్నా. అసలు మా బామ్మర్దిని ఎందుకు కొట్టిపించిన తెలుసా? మీరు వీడియో కోసం అలా వేసిర్రు అనుకోకుర్రి, నేను రియల్గానే కొట్టిపించిన. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లికి కొడుకుల మీద ప్రేమ ఉంటుంది. కొడుకు తప్పుదారులు నడిచినా, ఏదైనా తప్పు పని చేసినా తల్లికి కోపం రావాలి. ఎందుకంటే అలా కోపం రాకపోతే ఇంకా తప్పులు చేసే అవకాశం ఉంటుంది. మా అమ్మ ఏమంటలేదు కదా, మా నాన్న ఏమంటలేడు, అబ్బా ఒకటి ఒక తప్పు చేస్తే క్షమించిర్రని ఇంకొక తప్పు కూడా చేస్తారు. ఈ కాలం పిల్లలు అందరూ అట్నే ఉన్నారు కాబట్టి తల్లులు రియాక్షన్ కావాలి. ఏ తల్లి అయినా కానీ సైలెంట్ ఉండద్దు. ఒక తప్పు చేసిర్రా ఆ తప్పును ఖండించాలి. అసలు మా అత్తమ్మ కూడా అంత పెద్దగా ఎందుకు రియాక్ట్ అయిందంటే, మస్తు రోజులు అవుతుంది. అయితే ఒక పిల్లగాడు అట్లనే మా ఊరే, మా విలేజ్లోనే, ఇప్పటికి కూడా తలుసుకుంటే మస్తు బాగా అనిపిస్తుంది. నేను అప్పుడు చిన్నగా ఉన్నా, ఎంత అంటే సేమ్ నేను మా బామ్మర్ది వయసు నాకు. అప్పుడు ఒక అతను బాయిలా అంటే అందరు స్నానం చేయడానికి పోతారు, ఈయనకి ఈత రాదు, అందరికీ ఈత వచ్చు. కానీ ఏం చేసిర్రు, స్నానం చేయంగా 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 నువ్వు కూడా ఏదో దాన్ని ఒడ్డు పంటి చేపిచ్చిర్రు. ఒడ్డు నుంచి అటే లోపలికి ఈ అందరు చిన్న పిల్లలు ఉన్నారు, ఎవరు తీసుకొస్తారు లోపలికి వెళ్ళి, ఎవరు తీసుకురారు. ఈ ఇంటికి వచ్చి ఇట్లా చెప్తే మస్తు లెంకిర్రు, దొరకలేరు. కానీ ఒక రోజుకు పెద్ద ఈత వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయటకు తీసిర్రు. ఇక ప్రతి ఒక్కళ్ళు అంటే ఏడ్చుడు స్టార్ట్ చేసారు. అంటే వాళ్ళ అమ్మ నాన్ననే కాదు, ప్రతి ఒక్క ఈ మా విలేజ్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఏడ్చారు. చిన్న పిల్లగాడు ఇట్టెట్లా అయిపోయాయి అని గౌరవంగా ఎంత ముద్దుగా పెంచుకుంటారు. తల్లిదండ్రులు ఒక్క దెబ్బ వేయకుండా చూసుకుంటారు. అంత మంచోడు సడన్గా అట్లా చనిపోయేసరికి మా అమ్మ ఎడుతుంది, మస్తు ఎడుతుంది. అమ్మ ఏమైందంటే, మా అమ్మ ఏం ఆలోచించిందంటే, నాన్న నన్ను తీసుకుపోయింది అక్కడికి, తీసుకుపోయి అక్కడ అందరు ఏడుతుర్రు, వాళ్ళందరినీ చూపెట్టింది, ఇగో నాన్న ఇగో ఇట్లా పోవద్దు, ఇట్లా పోతే ఇట్లా జరుగుతుంది అని మంచిగా చెప్పింది. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి భయం ఉంటుంది కదా, ఒకటి చూపెడితేనే ఇంకొకటి అర్థమవుతుంది. ఆ భయం వల్లనే మా అత్తమ్మ అంతగానం కొట్టింది. ప్రతి ఒక్క తల్లి గుర్ గుర్తుంచుకోవాల్సింది ఏంటిదంటే, పిల్లలు తప్పు చేయంగా అస్సలు చూడొద్దు. చిన్న పిల్లలే కదా, వాళ్ళకి ప్రేమ కొద్దీ చెప్పాలి అనుకుంటాం, కానీ పెద్ద పెరిగినాక ఆగమవుతారు. నేనే అంటే మా రియల్ లైఫ్లో చూస్తున్న చాలా మా రియల్ రిలేటివ్సే, ఇంకా మా చుట్టాలు చాలామంది ఉన్నారు, అందరు నా కళ్ళ ముందరనే ఆగమవుతారు చిన్నప్పటి నుంచి. అంటే పెద్ద పెరిగినాక బుద్ధి చెప్తే రాదు. ఇప్పుడు ఏ విషయం లెక్క అంటే, ఆ పెద్ద పెరిగినాక చదువుకోవాలనిపిస్తే చదువుకుంటారా? చదువుకోరు. అదే చిన్నప్పటి నుంచి చదువుకుంటేనే వస్తుంది, పెద్ద పెరిగినాక ఎంత ఏడిచినా రాదు. అట్లుంటుంది ఈ విషయంలో కూడా. ఆగమయ్యేదాకా చూసుకోవద్దు ప్రతి ఒక్క పిల్లలు. మా అత్తమ్మ అయితే మస్తు బాధపడ్డది, ఎందుకంటే ఊహించుకున్నది ఇంకా ఏదైనా తప్పు జరిగితే ఎట్లుండేది, ఏమన్నా అయితే ఎట్లుండేది అని ఆ భయంలా అట్లా కొట్టింది. మీరైతే తప్పుగా ఏమనుకోకుర్రి.
ఇంకా మీకు ఒకటి చెప్పాలి,
నాకు కూడా తెలిసి వచ్చింది ఇప్పుడే. అంటే సపోర్ట్ చెయ్యని అంటున్నా కానీ
నేను నువ్వు అంటున్నావు కదా సపోర్ట్ చేయాలి కదా, బాగుండే ముందుకుండి నడిపేయాలంటే ఆయనకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అంటే అబ్బా బాగున్నాడు కదా, అన్నీ కవర్ చేసుకుంటూ వస్తుండు, అబ్బా నన్ను కొట్టనియలేడు. ఇప్పుడు ఆయన మదిలో ఏముంటుందంటే అబ్బా చిన్న తప్పు చేస్తేనే బావ అమ్మకి చెప్తుండు, అమ్మ నన్ను కొడుతుంది అనే భయం ఉంటుంది. నేను కూడా భయం చెప్తున్నా, నా భయం ఉండాలి, మీ అమ్మ నా భయం ఉండాలి. అందుకే ఆ విషయం చెప్పిన, లేకపోతే అట్లనే దాచితే ఆయనకు కూడా అలవాటు అయిపోతుంది కదా. ఇప్పుడైతే హెయిర్స్ అయితే నాకు చాలా విరిగిపోతున్నాయి, ఫీవర్ వచ్చేస్తుంది.
వర్షంలో తడుసుడు, ఫీవర్ తెచ్చుకున్నాడు.
ఈ వర్షాకాలం అంతే కదా, ఎటు పోయినా కానీ నానుడే. ఎంత మంచిగా కవర్ చేసుకున్నా ఏదో ఒక రకంగా నానిపోతాం. ఆడవాళ్ళకైతే ఎంత ఇక్కడ దాకా వచ్చినా కానీ అవి బరువు అనిపించాలి. మాకైతే ఎన్నిగానం మెయింటైన్ చేసుడు ఒక తలకాయ నొప్పి అయిపోతుంది నిజంగా. ఇక అందరు ఏమంటారు అంటే కొంతమంది తీయచ్చు, కొంతమంది తీయరు అది అంటారు. నాకేమనిపిస్తుందంటే ఇంకా రెండు నెలలే కదా, ఇంకా రెండు నెలలే కాబట్టి తీసి ఆ రెండు నెలల తర్వాత మన ట్వంటీ ఫస్ట్ డే ఉంటుంది కదా, అయిపోయి అది అయిపోయినాక మొత్తం తీసేస్తా. మా నవ్యకైతే కడుపు చాలా టైట్ అయిపోతుంది. మిమ్మల్ని అందుకే కొన్ని విషయాలు అడుగుతా అనుకుంటున్నా. పొట్ట కూడా ఇంకా పెద్ద పెరుగుతలేదు, రోజులేమో గడిచిపోతున్నాయి. రోజులు గడిచిపోయిన కొద్దీ కొంచెం ఆనందంగానే ఉంది కానీ ఇగో ఇట్లా ఇబ్బంది అవుతుందంట. పొట్ట మొత్తం చుట్టూ బాగా పెయిన్ అవుతుందంట, టైట్ అయిపోతుంది. ఇంకా
తిరిగినంతసేపు ఏమనిపించదు, తిరగకపోతే కొద్దిగా అప్పుడప్పుడు తిరగకపోతే ఇదంతా పచ్చి పుండు అవుతుంది, దమ్మెళ్ళదు ఇలా.
మెయిన్ అది ఊక దమ్మెళ్తలేదు దమ్మెళ్తలేదు అంటుంది. ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇటు దాకా దమ్మెళ్తలేదు బావా, టైట్ అయిపోతుంది అంటుంది.
హీట్ వాటర్ తాగి కొద్దిగా అటు ఇటు తిరిగి వాకింగ్ అటు ఇటు వాకింగ్ చేస్తే అప్పుడు ఒక పది పదిహేను నిమిషాల తర్వాత కొద్దిగా కొద్దిగా తిరుగుతుంది.
అప్పుడు కూడా కష్టమే. హీట్ వాటర్ తాగుతుంది రోజు, తాగి అటు ఇటు నడుస్తుంది.
ఎప్పుడో ఒకసారి అది కూడా అట్లా ఊక ఏం లేదు కానీ ఎప్పుడో ఒకసారి అట్లా జరుగుతుంది.
అట్లా జరిగితే ఏం కాదా అంటే మాకు భయం లేకుండా అంతే, అందుకోసమే అడుగుతున్నాం.
మాకు తెలియదు కదా.
ఇది ఫస్ట్ది కాబట్టి ఇంకా సెకండ్ది థర్డ్ది అలవాటు అయిపోతుంది. ఫస్ట్ దాంట్లో ఎన్ని కష్టాలు చూసినాం, సెకండ్ దాంట్లో కూడా అంతకంటే కొంచెం ఉంటాయో ఉండయో తెలియదు కానీ ఫస్ట్ది అయితే అందుకే మీకు మళ్ళీ అడుగుతున్నాం. చెప్పండి దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉంటుందా అంటే పొట్ట పెరగడానికి ఒకటి, పొట్ట పెరగడానికి ఏమన్నా తింటే పొట్ట పెరుగుతుందా, ఇంకా టైట్ కావడానికి గల కారణం ఇలా దమ్ము వెళ్తలేదు కదా అదొకటి.
అంటే ఏమన్నా తింటే అట్లా అవుతుందా? మా అత్తమ్మని అడిగిన, అడిగితే ఏమంటుందంటే పాప తిరిగేటప్పుడు కడుపు టైట్ అవుతుంది, టైట్ అయ్యి తిరుగుతుంది, తిరిగి ఈ సైడ్ అన్నా ఆ సైడ్ అన్నా తిరిగినప్పుడు టైట్ అయ్యి ఆ పాప అట్లా వస్తుంది, ఒక సైడ్కి వస్తుంది, అందుకనే టైట్ అవుతుంది అని అంటుంది అత్తమ్మ అయితే. ఇక మాకు తెలియదు కాబట్టి అత్తమ్మ చెప్పింది కాబట్టి.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి అయినప్పుడు అడుగుతాం మళ్ళీ.
మొన్న పోయినాం, మొన్న పోతే ఏం చెప్పలే. ఒక ఆమె మెసేజ్ చేసింది నాకు, అన్న గ్రోత్ స్కాన్ తీసిర్రా అని. అప్పటిదాకా నాకు తెలియదు గ్రోత్ స్కాన్. కానీ మొన్న పోతే ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మన్నది, ఏం మాట్లాడలేదు. ఇక నాకు అనిపించింది ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీస్తుంది కావచ్చు అని. ఇప్పటికి అయిపోయింది ఫిఫ్టీన్ డేస్. అందుకే రేపు వెళ్తాం, రేపు మండే రోజు వెళ్ళి అక్కడ తెలుసుకుంటాం. ఒకవేళ తీస్తారని అనుకుంటున్నా. అందుకే ఆ స్కాన్ గురించి మొత్తం చెప్తా. డెలివరీ డేట్ ఇస్తారంట, అది కూడా చెప్తా. ఇంకా ఏమైనా చెప్తాను.
మొన్న పదిహేను రోజుల దాకా ఏం లేదు. పదిహేను హాస్పిటల్కి పోయి వచ్చినాకనే నాకు ఇట్లా టైట్ అవుడు అట్లా అయింది. కానీ ఇప్పుడు కొద్దిగా పర్లేదు. డాక్టర్ దగ్గరికి అయితే పోతాం కదా, డాక్టర్ని అడిగి
అంటే ఇది పచ్చి పుండు అవుతుంది కదా, కొంతమందికి ఉమ్ము నీరు తక్కువైనా అట్లా అవుతుందంట. అంటే టైట్ అయ్యి ఇట్లా ఉమ్ము నీరు పెరగడానికి ఏమన్నా తింటారా, అసలు ఏమేమి తింటారు అదొకటి పెట్టండి. అంటే ఈ టైంలో అంటే సెవెన్ ఎయిట్ నైన్ ఈ మంత్లోపుగా ఏమేమి తింటే మంచిదో కొంచెం చెప్పండి,
కామెంట్స్లో పెట్టండి ప్లీజ్.
ఈ నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తా మొత్తం మీకు. నవ్యకు ఎప్పుడు డెలివరీ డేటు ఇంకా ప్రతి ఒక్కటి క్లారిటీ ఇస్తా. ఇప్పుడైతే please like, share and subscribe. Thank you for watching. Bye.